అసలు ఇంత స్టోరీ వింటుంటే సార్ నిజంగా ఒక ఆడ వ్యక్తి ఇన్ని రకాలుగా చేయొచ్చా? అసలు అంటే ఆడవాళ్ళ మీద వ్యతిరేకత ఎందుకు పెరుగుతుందంటే ఇలాంటి మనుషుల వల్లే.
కరెక్ట్.
అంటే ఒక్క మనిషితోనే ఇద్దరు మనుషులతోని కాదు, కనబడిన ప్రతి ఒక్క మొగాడితోని ఇట్లనే చేస్తున్నారంటే ఇంక ఎక్కడ ఆడవాళ్ళకి రెస్పెక్ట్ దొరుకుతుంది? అందరు రెస్పెక్ట్ కావాలి, రెస్పెక్ట్ కావాలి అంటే.
ఎయిదర్ నువ్వు నాకు తిప్పు, నా ఖర్చులన్నీ చూసుకో, లేదు నాకు అమౌంట్ ఇచ్చే, సింగిల్ ఎజెండా. ఓకే,
సో తర్వాత మీతో స్టార్ట్ అయిపోయింది ఇంకా.
మీకు అంటే లిటరలీ క్లియర్ కట్గా చెప్పనా అంటే నాకు ఆ ఆడియో రికార్డింగ్ లేవు కానీ బట్ ఇదే కేసు సేమ్ సిమిలర్. ఎందుకు అంటున్నానంటే ఇది వినండి, వాళ్ళ ఇది ఎలా ఉంటుందంటే,
ఇదేం మాటలు మాట్లాడతాను, ఇలాగ లంజనే కదా, లంజలు ఇలాగే మాట్లాడతారు సాయి, లంజలు ఇలాగే మాట్లాడతారు. ఎన్నిసార్లు పడుకున్నావు నాతో ఒక్క రూపాయి ఇవ్వకుండా? కొజ్జాగా డబ్బులిచ్చి మాట్లాడు, డబ్బులిచ్చి మాట్లాడు. పడుకున్న దాంతో డబ్బులు ఇవ్వకుండా ఏం పీకుతున్నావు? డబ్బులిచ్చి మాట్లాడు. సిఎస్ఆర్కి మొత్తం పంపిస్తున్నా డే 1 నుంచి, నీ విల్లా హౌస్ అగ్రిమెంట్తో సహా.
సో బేసికలీ ఏంటంటే ఒక విటుడు వేశ్య, అది ప్రొహిబిటెడ్ తప్పైనా కూడా మరి డబ్బులు ఇవ్వాలి కదమ్మా, ఇవ్వకుండా చేయడం కూడా తప్పే.
ఇంటి.
కాకపోతే ఆ తప్పును అదే తప్పుగా చెప్పాలి. సార్ నేను ఒక ప్రాస్టిట్యూట్గా అతనితో పడుకున్నాను, అతను నాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నాకు డబ్బులు ఇప్పించండి అని కేసు పెట్టు. అలా కాకుండా నేను పెళ్ళాన్ని, నేను లవర్స్ని, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్పి కేసులు పెట్టడం ఏ రకంగా కరెక్ట్? ఓకే సరే, what ever. అది అంటే నేను చెప్తున్నా వీళ్ళ ఐడియాలజీ ఎలా ఉంటుందంటే, ఎయిదర్ నన్ను పోషించు, నన్ను తిప్పు, లేకపోతే డబ్బులు ఇప్పు, డబ్బులు ఇచ్చి దుబ్బే, ఎంతో కొంత సెటిల్మెంట్. సో ఇప్పుడు అక్కడ ఎస్పీ గారితో ఆహా ఊహు అని చెప్పి ఈవిడ బాగా ఆయన ఎక్కడ పోతే అక్కడ సార్ మీరు సూపర్ అంటే ఆయనతో ట్రావెల్ చేయడానికి ఈవిడ ఒక రీజన్ ఎత్తుకుంది. బేసికలీ చాలా అద్భుతమైన పాయింట్ ఏంటంటే అమ్మా, నేను సినిమా తీస్తున్నాను, నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తాను అని చెప్పి వచ్చేస్తారనమాట. ఓకే, అలా ఎస్పీ గారితో అయిపోయి తిరిగి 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 ఆయన అబ్జర్వ్ చేసి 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 బాగా ఆయన ఎక్కడ పోతే అక్కడ, ఆయన ఇంటికి వెళ్తే ఇంటికి కూడా వచ్చేసేది.
అరే అసలు ఎలా సార్ అసలు
అంటే ఇంట్లో కూడా పాపం చిన్నపిల్ల, వాళ్ళ ఆవిడ కూడా పరిచయం చేసినట్టున్నాడు, పాపం చిన్నపిల్ల ఏదో సినిమా తీసుకుంటుందట, సరే అని చెప్పి ఇంకా అంటే ఒక కూతురు ఏజ్లో ఉంటుంది, ఆయనకేమో మరి 40+, 45 అలా ఉంటారేమో, ఈవిడికి అప్పట్లో 21, 22. సో కానీ ఈవిడ ఫ్లర్టింగ్ చేసినా కూడా ఆయన కొంత చిన్నపిల్ల కదా అని చెప్పి, ఇప్పుడు ఎవరన్నా సరే నిజంగా సంబంధం పెట్టుకోవాలి అనుకుంటే పెళ్ళానికి పరిచయం చేయరుగా, తీసుకెళ్ళరు కదా.
ఇంటి వరకు తీసుకెళ్లరు కదా.
సో ఆవిడ ఇంటికి పరిచయం చేశారంటే ఏంటి, ఏదో ఈ కూతుర్లను లేకపోతే అలా అనుకుని ఉంటారు. సరే అట్లా అనుకున్నప్పుడు ఏదో నాన్న బుజ్జి కన్నా అని కూడా మాటలు వస్తాయి. చూడమ్మా ఆవిడైనా ఈయనైనా సరే నా దేవుడు దేవత అన్నట్టుగా వాళ్ళతో ఉండి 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 తర్వాత మెల్లగా ఆయనకి ఇంకొకటి మొదలెట్టింది. ఫైనల్గా తెలుసుకున్నట్టున్నారు ఆయన, కొంచెం తేడాగా ఉంది. మొత్తానికి ఓ రోజు గట్టిగా అరిచినట్టున్నారు, ఏదో తప్పుడు కేసులు పెడుతున్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇలా నువ్వు ఎంత ఇది చేసినా తప్పుడు తప్పే అవుతుంది అని, మనం ఎవరు మొగుడు మీద పెట్టింది, రెండో మొగుడు మీద పెట్టింది, ఇవన్నీ కూడా తీసేయాలి
వాట్సాప్ మీద పెట్టింది.
అంటే ఆయన లేదు అని చెప్పి గట్టిగా ఏదో తిట్టారు. నన్నే తిడతావా, అయిపోయింది. వీడు నాకు పనికిరాడంటే ఏంటి, నువ్వు నాకు పనికి రాకపోతే అమౌంట్ రావాలి బేసికల్లీ.
కేస్. లేకపోతే కేసు వేయాలి.
లేదు, నువ్వు నాకు పనికి రావాలి, నన్ను పోషించాలి, నన్ను చెప్పాలి, లేకపోతే నువ్వు నాకు అమౌంట్ తప్ప ఇంకేమీ కాదు. You just ఆ అమ్మాయి వడ్డీలకి డబ్బులు ఇస్తుందమ్మా, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో సంపాదిస్తుంది తెలియదు, ఇట్లా బ్లాక్మెయిల్ చేసిన డబ్బులు అది 10 రూపాయలు వడ్డీకి ఇస్తుంది.
అబ్బా!
అలా వడ్డీకి ఇచ్చిన ఒకళ్ళతో కూడా నేను మీకు మాట్లాడించగలను. సరే, అది పక్కన పెడితే ఇప్పుడేంటి, ఈయన పేరు చెప్పుకొని ఆ 10 రూపాయల వడ్డీ వసూలు చేస్తూ ఉంటుంది. నాకు ఎస్పీ తెలుసు, ఏమన్నా అంటే ఎస్పీ తెలుసు అని బెదిరించడం అందరినీ, అయితే ఏదో మాట్లాడుతూ ఉంటుంది ఇట్లా కాల్స్ ప్రతి ఒక్కళ్ళని కూడా నాకు ఎస్పీ తెలుసు, నీ పని చూస్తా అని చెప్పి. అక్కడితో అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఆయన పనికిరాడు అనుకున్నప్పుడు ఎలా, ఎస్పీ అంటే బాగా సంపాదిస్తాడు, బోల్డెన్ డబ్బులు వస్తాయి కాబట్టి మామూలుగా ఈ చిల్లరగాళ్ళంతా 5 లక్షలు 10 లక్షలు అడిగాను, ఒకటేసారి ఒక 5-6 కోట్లు తీసేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోద్ది కదా అని చెప్పి 5 కోట్లు 6 కోట్లు బేరం పెట్టింది.
హ్మ్. అబ్బా! అబ్బా!
మా ప్రొడక్షన్ మేనేజరు, ఆయన పేరు,
ఇప్పుడు కూడా ఒక లాయర్ మాట్లాడుతున్నాడు కదా సార్ ఆమెకి ఇంకా ఇంకా మీరు మొన్న డిబేట్‌లో కూర్చున్నారు. ఇంకా ఆమెకు సపోర్ట్ మాట్లాడుతున్నారు కదా!
నేను ఆయనతో చాలా క్లియర్ కట్గా, అంటే ఒకళ్ళు మనిషి చెడ్డ అని తెలిసిన తర్వాత కూడా ఎలా సార్ డ్రగ్ పెడ్లరు ఇవన్నీ చేస్తారు, ఆవిడ చెడ్డని ఆవిడే రాసుకుంది కంప్లైంట్లో, నేను మంచిదాన్ని కాదు అని చెప్పి రాసుకున్న తర్వాత ఒక మంచి వాళ్ళు కాకపోతే ఎందుకు సపోర్ట్ చేయాలి సార్? ఆవిడ ఒప్పేసుకుంది కదా సార్, కన్ఫెస్ అయిన తర్వాత కూడా ఇంకేంటి సార్ అంటే, నువ్వు మర్డర్ చేసేసి నేను మర్డర్ చేశాను సార్ అని ఒప్పుకుంటే ఇంకేం మాట్లాడకూడదా? నువ్వు అసలు ఏం చేసావు చెప్పు, నేను మంచిదాన్ని కాదన్నా అంటే ఏం చేసావు, రాస్తాను తప్పుడు కేసు పెట్టాను చెప్పు, డ్రగ్స్ తీసుకున్నాను చెప్పు, ఇవన్నీ నేను చేసిన తప్పులు అని ఒప్పుకొని నీ శిక్ష అనుభవించిపోయి తర్వాత వచ్చి మాట్లాడు, అంతేగాని నేను మంచిదాన్ని కాదని ఒక మాట రాసేసిందిట. అందుకని మనము ఆవిడ గురించి చాలా పెద్ద అతిపెద్ద ఇది, నువ్వు చంపేసి కూడా నేను మంచిదాన్ని కాదు చెప్పేసింది కదా సార్ ఆవిడ. అలాగే సార్, ఇదేనండి
సార్ మధ్యాహ్నం నుంచి చేస్తున్నా మీకోసం.
ఈయన మా ప్రొడక్షన్ మేనేజర్.
నేను వేరే.
ఆ లవ్ you enemy web series ఏదైతే ఉందో దాంట్లో ఈయన ప్రొడక్షన్ మేనేజర్.
హ్మ్.
ఈయన వాళ్ళకి ఏదో దగ్గర బంధువు ఏదో అవుతాడో లేదా మొత్తాన్ని కలిపింది, పులిహార కలిపింది, పెదనాన్న పెదనాన్న అని పిలుచుకుంటూ ఉంటుంది ఈయన్ని. ఈయన కూడా ఏదో వాళ్ళ క్యాస్ట్ ఏదో మొత్తానికి ఫైనల్గా తెగ ముద్దు చేస్తూ ఉంటాడు, అంటే కూతుర్లాని చూస్తూ ఉంటాడు అనమాట. సో
ఫంక్షన్ లో ఉన్నానండి ఈరోజు.
సో ఒకసారి నాకు ఏదో ఎమర్జెన్సీ, ఈ అమ్మాయి గురించి సూసైడ్ చేసేసుకుంటానని బెదిరిస్తే ఆయనకి ఫోన్ చేసినప్పుడు మాట్లాడిన మాట.
అయ్యో!
మామయ్య వాళ్ళది గృహప్రవేశం అయితే రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి రాత్రి 11:30కి ఎక్కే బస్సు అక్కడ వచ్చి ఆ కార్యక్రమం ఉన్నాను.
ఆహా!
మీరు వాట్సాప్ కాల్ చేశారు అయితే ఇంటికైనా చేద్దామని మరి ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాను. మరి చేసి ఆగి ఎంత అర్జెంట్ అని చెప్పేసి అని చేస్తున్నాను.
ఆహా! అర్జెంట్ అంటే అర్జెంట్ లాంటిదే సార్.
ఆ,
ఉంది కదా మీకు.
ఆ,
మీరు అక్కడ పెట్టుకుంటారా? మీరు బాగా
అమ్మాయి మనతో స్క్రిప్ట్ రాస్తుంది కదా, కొంచెం సైకోలాగా చేస్తుంది.
ఆ, ఆ,
స్లీపింగ్ పిల్స్ మింగుతానంటది, ఇంకా రకరకాలు చేస్తుంది. ఇవాళ అయితే మరీ టూ మచ్ అయిపోయింది.
ఆ.
స్లీపింగ్ పిల్స్ మింగి
ఏమండి, నేను ఆ అమ్మాయి మంచిదని చెప్పేసి నేను కూడా దగ్గర తీసి మా ఇంట్లో గుంటూరులో అర్ధరాత్రి వస్తే మా ఇంటికి వచ్చి మా నాన్న మా అమ్మ ఇద్దరే ఉంటారు, ఎవరు ఉండరు. ఆ అమ్మాయిని ఇంట్లో 3 రోజుల నుంచి అట్లనే మా ఇంటికి ఎంతో ఇదిగా చూసుకున్నా. ఆ అమ్మాయి <laughs> లాస్ట్ నాకే ఇదైపోయింది.
కాదు, నాకేమనిపించిందంటే ఇప్పుడు కనీసం వాళ్ళ అమ్మ వాళ్ళకైనా చెప్పాలి కదా. ఇప్పుడు ఏదైనా అయిపోతే ఇక్కడ చెప్పడానికి నాకు నంబర్ కూడా లేదు. అందుకే మీకు ఏమన్నా నంబర్ తెలిసేమో వాళ్ళ అమ్మ వాళ్ళ నంబరు.
కాదండి, అప్పుడు నేను ఏదైనా అమ్మాయి నీకు ప్రాబ్లం ఉంటే చెప్పు, వాళ్ళ ఫాదర్ తో మాట్లాడించింది, వాళ్ళ అమ్మతో ఫోన్ లో మాట్లాడించింది, అంత బాగానే ఉంది.
అప్పట్లో నాకు ఆ అమ్మాయి గురించి ఇంత తెలియదు, అందుకని పాపం అమాయకురాలు వాళ్ళ అమ్మ నాన్నకైనా చెప్దాం అనుకున్నా, అంత కరవడం జరిగింది.
నాకు ఎప్పుడు నెంబర్స్ కానీ ఏమి ఇవ్వలా. నేను ఆ అమ్మాయికి సేవ్ గా అమ్మాయి నాన్న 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 అంటే నేను ఎంతో ప్రేమగా చూసుకున్నా. <laughs> లాస్ట్ మీతో మాట్లాడిన తర్వాత నేను అప్పటి నుంచి ఈ మధ్య నాకు కాల్ చేసింది. ఆ గుంటూరు లాలాపేట పోలీస్ స్టేషన్కి వచ్చిందంట. వచ్చి ఏదో కంప్లైంట్ నా మీద ఇచ్చారు, డబ్బులు ఇవ్వకుండా ఏదో జరిగి నాకు ఫోన్ చేస్తే కూడా ఇంకా నా మీద అనవసరం అని చెప్పేసి నేను ఇంకా ఆ అమ్మాయితో పట్టించుకోవడం అనవసరం అనిపించింది. నాకు మెసేజ్ పెట్టింది, గురూజీ నన్ను ఇట్లా మోసం చేస్తున్నారు మీరు సార్ రావాలి అది అని చెప్పేసి. అందుకని ఇంక నేను పట్టించుకోదలుచుకోవాలి. నాకెందుకు కొంచెం తేడా అనిపిస్తే ఇంక నేను వాళ్ళ జోలికి వెళ్ళనండి.
మామూలు తేడా కాదు సార్, మామూలు తేడా కాదు అది. నిజంగా పిచ్చి సార్, మెంటల్ ఉంది, మెంటల్ ఉంది సార్.
ఏమండి, నేను ఎవరినైనా ఒక మనిషిని ఆ విధంగా మాట్లాడినంటే ఎంతో ఎదుగుంటే మాట్లాడతారు, నేను ఎవరి గురించి మాట్లాడను. నాకు ఆ అమ్మాయితో కొంచెం నాకు తేడా కనపడి నేను ఈ అమ్మాయితో కొంచెం డేంజర్ దూరంగా ఉంటాం బెస్ట్ అని చెప్పేసి అని నేను ఇంకా దూరంగా ఉంటాం మొదలు పెట్టానండి.
అదే సార్.
అందుకని నేను మీకు ఈ విషయాలు కూడా చెప్పా. ఎందుకంటే నన్ను ఎప్పుడైతే నేను నన్ను రౌడీగా వాళ్ళ మధ్య చిత్రీకరించి నాకు నేను మర్డర్లు చేసి జైలుకి వెళ్ళి నా మీద కత్తి కట్లు ఇవన్నీ ఎప్పుడు చెప్పిందో అప్పటి నుంచి నేను ఇంకా అమ్మో డేంజర్ రా బాబు ఈ అమ్మాయితో అని చెప్పేసి అని నేను దూరంగా ఉండటం మొదలు పెట్టాను.
ఆయన మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు, పెద్ద రౌడీ అని చెప్పిందంటే ఊళ్ళో అప్పులు వసూలు చేసుకోవడం కోసం.
అందుకనే అమ్మాయి మౌనిక అమ్మాయి నువ్వు 40,000 కూడా ఇప్పించావంటే వేరే వాడికంటే, సార్ ఆ 40,000 నా పర్సనల్ కాదు, ఆ అమ్మాయి వేరే ఆయన చేతబడి చేయడానికి తీసుకెళ్ళి ఇచ్చింది అని చెప్పింది అమ్మాయి నాకు.
ఆ 40,000 ఇప్పించడానికి ఈయన పెద్ద రౌడీగా చేసి ఊళ్ళో చూపించిందంట.
ఆ మాట చెప్పిన తర్వాత వామ్మో ఈ అమ్మాయితో డేంజర్ అని చెప్పేసి అప్పటి నుంచి నేను దూరంగా ఉంటాను.
నా పరువు పోయిందని. వినండి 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 వినండి.
అందుకనే మీకు ఆ విషయాలన్నీ చెప్పా. అంటే మీరు మాట్లాడిన అన్ని ఆ అమ్మాయికి అమ్మాయి ఎందంట.
అంటే సార్ ఇది ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే, నేను ఎందుకు ఆయన ఎవరి మీద ఎస్పీ మీద కేసు పెట్టి ఏదో లాయర్ పెట్టుకొని అక్కడ విజయవాడ పోతా ఉంది వస్తా ఉంది, ఎందుకు ఇట్లాంటి పెంటన చేసుకుంటావు? ఆయన ఏం చేశాడు అంటే ఆయన మంచోడే కానీ ఆయన ఏడిపిస్తే నాకు సరదా, నా అంటే చాలా తప్పు చేస్తున్నావు, అటువంటి పనులన్నీ చేయకు అంటే ఇంకా ఆమె వైలెంట్గా రియాక్ట్ అవుతుంది.
మీ మీద కూడా సీరియస్ అయిందా?
నేను నేను మీ ఇంటికి వచ్చి కోసుకుంటా, మీ ఇంటికి వచ్చి మీ అమ్మ వాళ్ళ ముందు కోసుకుంటా, పెళ్లి చేసుకున్నావు, నన్ను రేప్ చేసావని ఇది చేస్తా అని చెప్పి నన్ను బెదిరిస్తుంది.
చూశారుగా. అమ్మ బాబోయ్, మిమ్మల్ని కూడా బెదిరించింది లాస్ట్కి.
అసలు మీకు అరాచకం ఒక్కసారి పాస్ చేయండి.
అది
నాకు తెలిసిన ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అమ్మా,
ఏమంటే దూరంగా ఉండటం బెస్ట్ అండి.
దూరంగా కాదు సార్, మా కర్మగాలి ఇప్పుడు ఆఫీస్లో ఉంది.
మీరు నమ్మరు. అరాచకం ఇది అసలు హైట్స్ అనమాట. అంటే ఇంకా డబ్బు తప్ప ఇంకా ఏమి కనబడదా మనిషికి అనేది. వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకున్నట, ఇది వాళ్ళ నాన్న ఏదో చెప్పాడు, ఇట్లాంటి పనులు చేస్తున్నావు, నీకు నా ఆస్తిలో వాటా కూడా ఏమన్నా, నా పేరు పాడు చేస్తున్నావు, ఇక్కడ పడాల వాళ్ళ ఇది ఎంత పాడు చేస్తున్నావు అంటే, ఇవ్వవా ఎలా ఇవ్వవా చూస్తా అని చెప్పి వాళ్ళ నాన్న మీద రేప్ కేసు పెట్టడానికి వెళ్ళిందట. తండ్రి నన్ను రేప్ చేశాడు అని చెప్పి నిన్న ఒక ఆవిడ చెప్తే నాకు షాక్.
నిజంగా చేసే వాళ్ళు ఉన్నారు, నేను లేదని అనట్లే. కానీ ఇప్పుడు అలా నిజంగా అయినా బాధితులు ఉన్నారో వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది ఇలాంటి వాళ్ళు చేయబట్టి. అసలు వాళ్ళకి న్యాయం జరుగుద్దా?
సరే వినండి, పూర్తిగా వినండి.
ప్రాణం ప్రాణమే కదా. ఇప్పుడు స్లీపింగ్ పిల్స్ మింగి ఇట్లా నెత్తి తెచ్చుకుంటే మనం చెప్పడానికైనా ఉండాలి కదా వాళ్ళ అమ్మ నాన్నకి. నాకు ఎవరికి చెప్పాలి అర్థం కావట్లా. ఇక్కడ ఎవరో వాళ్ళ అక్క బావ ఉన్నారంటది, వాళ్ళ నంబర్ కూడా మా దగ్గర లేదు.
ఏమండి వాళ్ళ అక్క బావ అని చెప్పింది, ఒక్కళ్ళ నెంబర్ కూడా నాకు ఇవ్వలేదండి అసలు. నాకు ఎవరి నెంబర్లు ఇవ్వాల, వాళ్ళ ఫాదర్ నెంబర్ కూడా నాకు ఇవ్వాల అసలు.
ఆ యువరాజుకి ఏమన్నా తెలిసేమో, యువరాజుకి ఫోన్ చేస్తుంటే యువరాజు కూడా ఎత్తట్లా. ఎట్లా ఉందంటే
ఏమంటే కేర్ టేకర్ అనేవాళ్ళు నాకు వాళ్ళ నెంబర్స్ కానీ ఎవరి కానీ ఇవ్వలేదండి. ఈ అమ్మాయి ఒక్కటే నాతో మాట్లాడేది.
ఎవరిని పట్టుకుంటే తెలుసా అంటారు, పోనీ అదైనా చెప్పండి.
మా
వాళ్ళ ఇక్కడ ఎక్కడో వాళ్ళ అక్క బావ ఉంటారని చెప్పింది, అప్పుడప్పుడు వెళ్తా ఉంటది అక్కడ.
ఇక వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఏమన్నా ఆ పిల్లకి ప్రతిసారి అక్క బావ ఇక్కడే నన్ను మా చిన్న అట్ట మా పెద్దనాన్న అట్ట చెప్పుకుంటూ వచ్చింది. అందరూ నన్ను చుట్టాలు అనుకున్నారంట అమ్మాయిని. అట్లానే ఎవరు పరిచయం వాళ్ళు అట్లా చెప్పుకుంటూ వస్తారు. ఇప్పుడు టార్జియన్ ఉన్నారు కదండి, టార్జియన్ ఆ రోజున నందమూరి తారకరత్న పెద్ద కర్మ రోజు ఆయన పరిచయం చేశా. ఆ రోజు నుంచి ఆయన పట్టుకుంది బాబాయ్ బాబాయ్ అని ఆయన అంటుంది. అందరు నా సొంత బాబాయ్ అని చెప్పుకుందంట ఆయన్ని. ఆయన కూడా నాకు ఫోన్ చేస్తా ఉంటున్నాడు టార్జియన్, ఏందన్నా ఈ అమ్మాయి మెంటాలిటీ కొంచెం డిఫరెంట్గా ఉందని ఆయన కూడా నాకు ఫోన్ చేశాడు. ఏముందండి, నేను ఆ అమ్మాయి గురించి అయితే పట్టించుకోవట్లేదు, నేను దూరంగా ఉన్నానని చెప్పాను.
ఇంకేం చేయాలి సార్?
మిమ్మల్ని బెదిరిస్తుందండి ఇప్పుడు.
ఇంకా డైరెక్ట్ ఇంకా ఫైనల్గా వెళ్ళి 100 పోలీసు దగ్గర కూర్చొని సార్ ఇది పరిస్థితి అమ్మాయిని తీసుకోండి అని చెప్పాలా ఇంకా నాకు.
మొన్న ఈ మధ్య ఏం జరిగిందంటే మౌనికని ఇట్లానే ఇంటికి వచ్చేసిందంట, ఇద్దరు ముగ్గురు మనుషులు వేసుకుని ఇంటికి వచ్చేసిందంట. వచ్చేసి పోలీస్ కేసు పెట్టి అక్కడ పిలిపించిందంట. ఏంటంటే మీరు కోర్టులో చూసుకోండి ఇక్కడ కాదని చెప్పేసి అన్నారంట. అందుకనే మీరు కూడా జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో ఆ రోజు మీకు చెప్పాను నేను సేఫ్ లైఫ్గా. ఎందుకంటే నాకే అమ్మాయి మీద అనిపించిందంటే క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ గా ఉంది ఈ అమ్మాయితో అంటే మీకు చెప్పింది.
ఎవరితో తిరిగే టైప్ కూడా కాదు, మళ్ళీ
ఆ అమ్మాయి చూస్తే కూడా ఎవరికి అట్లా అనిపించదు కూడా అనిపించదు.
అనిపించడం కూడా కాదు అమ్మాయికి, అది ఏదో జబ్బేదో ఉంది, ఎవరితోనూ ఇదేం లేదు, పడుకోవడాలు అటువంటి పనులు ఏం లేవు.
ఆ మౌనిక అనే అమ్మాయి చెప్పిందండి ఒక రోజున, మౌనిక నేను బయట ఉన్నాను, నాకు కూడా టాబ్లెట్స్ ఉంటాయి, ఆ టాబ్లెట్స్ కొంచెం ఫోటో తీసి నాకు పెట్టమని అంటే ఆ అమ్మాయి ఫోటో తీసి పెట్టిందంట. తర్వాత ఈ యూట్యూబ్ లో చూస్తే అవి ప్రెగ్నెన్సీ టాబ్లెట్స్ అంట అవి.
ఎవరికి ఈమెకా?
ఆ టాబ్లెట్స్
ఓ అవునా, నాకు తెలీదు.
అది
అమ్మో అవునా,
మౌనిక అనే అమ్మాయి నాకు చెబితే ఏం తెలిసిందండి. అప్పటి నుంచే నేను దూరంగా ఉంటాను ఈ అమ్మాయికి.
ప్రెగ్నెన్సీ టాబ్లెట్లు కూడా వాడిందా మా తల్లి? అమ్మ మనకు తెలీదు, నేనేం మంచి పిల్ల అనుకుంటున్నా.
కాదండి, ఫస్ట్ లో ప్రెగ్నెన్సీ నాకు ఫస్ట్ లో ఏం చెప్పిందంటే, గురూజీ మా ఫ్రెండ్కి వాడు కడుపు చేసి ఇట్లా చేశాడు, వాడి మీద కేసు పెట్టాలి అది చేయాలని చెప్పేసి అని ఉంది. తర్వాత నేను అప్పుడు ఫోన్ లేదండి, అప్పుడు హోమ్ మినిస్టర్ ఆయన దగ్గర పిఏ ఉండేవాడు. ఆ పిఏ ఫోన్ చేసి ఈ అమ్మాయికి మా అమ్మాయి అని కొంచెం ప్రాబ్లం ఉందండి వాళ్ళ ఫ్రెండ్ కదంటే మాట్లాడితే ఆ ఫ్రెండ్ కాదండి నేనేనండి, నాకే అతను నాదే ప్రెగ్నెంట్, నేను ఆల్రెడీ అబార్షన్ చేసుకున్నాను, వాడు ఎట్లా చేసాడు, వాళ్ళ మీద కేసు పెట్టాలి అది చేయాలని చెప్పేసి చెప్పింది. ఏమన్నా నువ్వు నాకు ఎట్లా చెప్పిందంటే, కాదు గురించి మరి మీ చేస్తే మీరు తిడతారని నేను అట్లా చెప్పానని చెప్పేసి నాకు చెప్పింది.
నాకు తెలీదు, నేను మంచి పిల్ల అనుకుంటున్నా నేను.
కాదండి బాబు, ఆ పేరేంటంటే తర్వాత చూస్తే ఈ అమ్మాయి చెప్పడం ఏంటంటే ఆ ఎస్పీతో కూడా వీళ్ళిద్దరికి కూడా డీలింగ్స్ ఉన్నాయి.
సార్ ఎవరిదైనా ఒక నంబర్ కావాలి సార్, ఒక్క నంబర్ కావాలి సార్ వాళ్ళ ఇంట్లో వాళ్ళది. ఆ ఎస్పీ మీదే కేసు పెడతానని తిరుగుతుంది విజయవాడ.
ఆ ఎస్పీ మీదే ఈ ప్రయోగం చేయబోయిందంట చేతబడి.
ఓహో.
ఈ అమ్మాయి చేస్తే నాకు తెలిసింది. ఆ ఎస్పీ గురించి నాకు ఒకసారి చెప్పిందండి, ఒక మినిస్టర్ని పెట్టుకోండి, మీరు మినిస్టర్ని పెట్టుకుంటే వాళ్ళ గురించి 5-6 కోట్లు వసూలు చేసుకోవచ్చు, మనం వసూలు చేయాలి, ఆ అమ్మాయి ఇట్లా అమ్మాయిని ఆగం చేశారని చెప్పేసి కేసు పెట్టి వాడిని ఒక మినిస్టర్ ద్వారా వెళ్తే వాడు 5 కోట్లని ఇస్తాడు అది అని చెప్పి వాడు బెదిరించాలి అది అని చెప్పి నాకు చెప్పింది. అమ్మాయి నాకు ఇలాంటి అయితే చెప్పమాకు రెండోసారి, నాకు ఇవన్నీ ఎందుకు, నాకు ఈ పెంట అని కూడా అమ్మాయి.
ఓ.
నేను అప్పుడు మంచి పిల్ల కదా అని నేను సపోర్ట్ చేద్దాం అనుకున్నా. తర్వాత తర్వాత రాను రాను చూస్తే ఈ అమ్మాయి గురించి కొన్ని కొన్ని బయటపడేసరికి ఈ అమ్మాయితో డేంజర్, దూరంగా ఉండటం బెస్ట్ అని అన్నాను.
సార్ నాకు ఏదో ఒక హెల్ప్ చేయండి సార్. నాకు ఒక్క వాళ్ళ ఇంట్లో ఎవరిదైనా ఒక్క నంబర్ దొరికితే నేను వాళ్ళకి చెప్పి తీసుకుపోండి అయ్యా బాబు అని చెప్తాను నేను.
ఎవరి గురించి మౌనిక అనే అమ్మాయిని అడుగుదామండి, ఒకసారి లైన్లో ఉండండి.
ఉన్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్ లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. The person you are speaking with has put your call on hold. దయచేసి లైన్లో వేచి ఉండండి. The person you are speaking with has put your call on hold. Please stay on the
Hello
hello.
Master గారు, అమ్మాయి మౌనిక అండి, లక్ష్మీ ఫ్రెండ్. ఆ అమ్మాయి మౌనికకి నాకు ఈ విషయం గురించి చెప్పిన తర్వాత ఈ అమ్మాయి గురించి బయటపడి ఈ అమ్మాయి దూరంగా ఉన్నాను.
ఓకే.
ఆ మౌనిక అమ్మ మౌనిక,
సార్ చెప్పండి సార్.
మరి shekar basha గారిని కూడా ఇప్పుడు స్లీపింగ్ టాబ్లెట్ చేసుకొని ఇంటికి వచ్చి ఇది చేస్తా చేస్తాని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి ఇది చేస్తుందంట.
ఎందుకంట సార్? సార్ ఏం చేస్తారు?
ఏం చేయదా ఆయన శ్రేయోభిలాషి, ఆయన స్క్రిప్ట్ వర్క్ అంతా చేసి సొంత చేసి ఇంటి ఎదురుగా రూమ్ తీసి
ఇన్ని రోజులు
అదే అమ్మా, ఇప్పుడు అంటే ఈ స్లీపింగ్ పిల్స్ మింగుతా ఇట్లా పనులన్నీ చేస్తూ భయపెడుతుంది.
సార్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా చెప్దాం అంటే నంబర్ లేదు నా దగ్గర. ఏమన్నా నంబర్ తెలుసా మీకని ఫోన్ చేస్తాను.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు నా దగ్గర ఏం లేదు సార్. నప్పింటి దగ్గర అమ్మాయి ఆధార్ కార్డు ఉండాలి.
అదన్నా తీసి ఫోటో పెట్టమ్మా. ఫోటో పెడితే మనం భాష గారికి పెడతాము, వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు.
అవును సార్, అవును సార్, తెలుసు సార్ నాకు సార్.
అమ్మా నువ్వు నాకు ఎప్పుడైతే ఈ అమ్మాయి స్లీపింగ్ టాబ్లెట్, ఈ అమ్మాయి ఈ ప్రెగ్నెన్సీ టాబ్లెట్స్ గురించి ఆ అమ్మాయి నిన్ను వచ్చి అరేంజ్మెంట్ చేసి నన్ను ఎప్పుడైతే రౌడీ అని చెప్పింది, ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ అమ్మాయిని దూరంగా పెట్టి shekar basha గారికి చెప్పా.
సార్
ఎప్పుడైతే ఎస్పీ మీద చేతబడి ప్రయోగం చేయాలనుకుందో ఇవన్నీ నువ్వు ఎప్పుడైతే చెప్పావో అప్పటి నుంచి అమ్మాయి దూరంగా పెట్టేశాను.
అవునవును సార్. సార్ సార్
చెప్తే పాపం భాష గారు అన్నారు, ఆ అమ్మాయి పిచ్చి పిల్లదండి ఇది అన్నారు. అది ఇప్పుడుగా తెలియదా ఆ అమ్మాయి గురించి?
ఫస్ట్ మీరు కూడా అలానే అన్నారు కదా సార్.
నేను కూడా అదే అనుకున్నాను.
ఫోను ఫోను తెలుసుకున్నారు.
ఇప్పుడు పాపం ఫోన్
అవునవును
దేవుడు డబ్బులు ఎవడి వాడే చూసుకోవాలి.
తెలుసుకున్నానమ్మా.
అవును సార్.
అందుకని నువ్వు ఒక పని చేయి, వాళ్ళ ఫాదర్ అది ఆధార్ తీసి పెట్టు, నాకు పెడితే నేను భాష గారికి పెడతాను. అది వాళ్ళకి అడ్రస్ చెప్పేసి ఎక్కడ పట్టుకొని వాళ్ళ ఇంట్లో చెప్పేస్తారు.
సార్
బెదిరిస్తుందంట చాలా అసలు.
రీసెంట్ గా ఒక 15 days back నాకు మెసేజ్ పెట్టింది, మనీ ఇస్తావా లేకపోతే నేను పోలీస్ స్టేషన్ చెప్పనా, వాళ్ళకి చెప్పనా, వీళ్ళకి చెప్పనా అని బెదిరిస్తుంది నన్ను.
ఓకే.
వెళ్దాం పదా, అక్కడే మాట్లాడుకుందాం పదా, దాన్నే ఉందంటే ఇంక నాకు రెస్పాన్స్ అవ్వలేదు సార్. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు అసలు ఏ కాంటాక్ట్ లేదు.
అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటంటే లాస్ట్ అందరిని బ్యాక్ చేసేస్తుంది, మెంటల్ సైకో.
అవునవును అవును అవును సార్.
అందుకని దయచేసి ఓకే ఓకే
ఆధార్ ఓకే అమ్మా. మీకు ఇంకేదైనా కాంటాక్ట్ ద్వారా వాళ్ళ నాన్న నంబరు లేకపోతే ఇంకెవరైనా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళ నంబర్ ఎవరైనా దొరికితే ఒక్కటే పెడితే నాకు చాలా హెల్ప్ అవుతుందమ్మా.
నేను పెట్టేస్తాను సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, నేను 1 అవర్లో అలా పెట్టేస్తాను సార్.
అదే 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 అవునండి,
వాడుకోవడం మాత్రమే మనుషులు అంటే వాడుకోవడం అది ఏదో రకమైన శాడిజం, అది ఏదో జబ్బు సార్, తెలియట్లే.
మనుషులు వాడుకుని. అవునండి. అసలు ఈ అమ్మాయికి మరి వాళ్ళ పేరెంట్స్ అయినా ఇంత అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఇట్లా బ్లాక్ మెయిల్ సంపాదిస్తున్నాయి అనుకుంటాను నేనైతే. వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయటం, ఇప్పుడు వీళ్ళకి డబ్బులు ఇచ్చింది, దగ్గర దగ్గర 4-5 లక్షలు ఇచ్చింది, ఇట్లా వడ్డీలు నింపుతా ఉంది. ఈ డబ్బులన్నీ ఎట్లా వస్తున్నాయి అంటే పేరెంట్స్ ఎందుకు ఇస్తారండి ఇంత డబ్బులు? అసలు వడ్డీలు తీసుకోమని ఇస్తారు ఎవరన్నా పేరెంట్స్ ఆడపిల్లకి?
మళ్ళా ఏంటంటే సార్, నిద్రమాత్రలు మింగానని చెప్తుంది, ఇదిగో నేను చూపించి నాకు వీడియో తీసి ఇదిగో నేను నిద్రమాత్రలు మింగుతున్నానని చెప్పింది. పోతే నమ్మది చచ్చిపోద్ది అని చెప్పి నేను వస్తే ఆఫీస్ తలుపులు వేసేసి రావద్దు అది ఇది అంటది. ఇంకా సరే మళ్ళీ వెళ్ళిపోతా అంటే మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ పోతావు మళ్ళీ రా అంటది. నా ఇదే పని అయిపోయింది సార్, టార్చర్ సార్, మామూలు టార్చర్ కాదు. వెళ్తే రమ్మంటది, వస్తే తలిపేస్తుంది, ఇక ఇదే గోల అనమాట.
వద్దండి.
ఇప్పుడు అర్థమైంది కదమ్మా.
అసలు ఏంటి సార్ అసలు ఆమెకి అంటే చేతబడి చేయించే ప్రయోగాలు కూడా చేస్తుందంటే ఆమె అసలు అమ్మ అందుకే
సో ఆవిడ్ని అక్కడి నుంచి పంపించడానికి మేము చాలా కష్టపడాల్సి వచ్చింది ఫైనల్లీ.
వెళ్ళిపోయిందా ఇప్పటికి? ఇప్పుడు మీ లైఫ్లో లేదు అంటే అక్కడ ఈమె గురించి వచ్చిన
లైఫ్లో లేదు, కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు ఎస్పీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఎట్లాగైతే ఎస్పీ మీద చేతబడి చేయించి చంపించాలనుకుంటుందో, అయ్యో మీకు తెలియదు, ఎస్పీ పిల్లల్ని కూడా చంపించేద్దామని చెప్పి కాల్ నా దగ్గర ఉంది. ఎస్పీ గారి పిల్లల్ని చంపించేస్తానన్న కాల్ రికార్డింగ్ నేను మీకు వినిపిస్తా.
రైట్, నాకు అది పంపించండి సార్, నేను చేస్తాను.
సో అంటే బేసికల్లీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాడు డబ్బులు ఇవ్వకపోతే చచ్చిపోవాలి.
అంటే ఇంకా ఆమెకు యూజ్ అవ్వకపోతే ఇంకా అంటే ఆ మనిషి బాగుండొద్దు, కేసులు పెట్టాలి, లేకపోతే చచ్చిపోవాలి.
సో ఇట్లా మీ మీద కూడా ఇప్పుడు మొత్తానికైతే ఈ lavanya ఈ Padala Lakshmi ఇద్దరు కలిసి ఇంకా కొంతమంది అబ్బాయిలు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ మిమ్మల్ని చంపాలనుకుంటున్నారు. అది ఎందుకు అంటే మీ నుంచి వాళ్ళకి ఎట్లాంటిది లేదు కాబట్టి, డబ్బుల పరంగా కావచ్చు ఏదైనా కూడా సపోర్ట్ అంటే వాళ్ళవన్నీ బయట పెడుతున్నారు కాబట్టి మీ మీద ఈ కక్షతోని ఇలా చేస్తున్నారు అనుకోవచ్చా?
అంతే, కక్ష, క్లియర్ కట్ కక్ష. ఎవడైనా సరే నన్ను తిప్పాలి, నా ఖర్చులు చూసుకోవాలి, నా అంతా చేయాలి, లేదు అంటే వన్ టైం సెటిల్మెంట్ ఎంతో ఇచ్చి చేసుకోవాలి, లేదంటే చావాలి.